ఇరవై పైన వస్తుంది మైలేజ్. ఏమో ఎంత రేట్ చెప్తాను.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పదకొండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point four C R D I diesel engine, basic model. కానీ కస్టమర్ అలాయ్ వీల్స్, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. డెబ్బై నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. Four power windows, power steering, A B S brake వస్తుంది. టిఎల్ డిఎల్ బండి, తెలంగాణ నిజామాబాద్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. నిజామాబాద్లో మనకు తెలిసిన మిత్రుడు తీసుకున్నాడు. టీజీ నెంబర్ వేసి మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. వైట్ కలర్ మాన్యువల్ డీజిల్, రెండు వేల పదహారు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల registration, Hyundai Creta one point four diesel బండి. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు సార్. ఫ్రంట్ మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి left side chassis okay, left side apron okay, left side బానట్కి ఎక్కడ పానపెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు సార్. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. వేసి బానట్ వేసి. బండికి అలాయ్ వీల్స్ రావు, కానీ కస్టమర్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్, షోరూమ్ అలాయ్ వీలే ఉన్నాయి. రెండు వేల పదహారులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆ, మూడో నెల నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. బండికి ఎయిర్ బ్యాగులు రావు.
మరి ఎట్లా యాభై ఐదు వేలు ఎట్లా తిరిగింది మరి బండి?
డెబ్బై నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండికి తీసుకుంటే మీకు లోన్ కూడా వస్తుంది సార్. లోన్కి వెళ్తే డిక్కీ డోర్ నుంచి బానట్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. డిక్కీ లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైరు థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఫైవ్ సీటర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. రియర్ కెమెరా లేదు, ఓన్లీ రివర్స్ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి. గ్లాసులన్నీ ఒరిజినల్ సార్, ఏ గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు డిక్కీ గ్లాస్ వరకు. బండికి four power windows, power steering వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీ నుంచి తెలంగాణ నిజామాబాద్కి వచ్చి అక్కడ సార్ లైఫ్ ట్యాక్స్ కట్టి టీజీ నెంబర్ వేసి మన దగ్గరికి పంపించిండు. ఇది నెంబర్ కాకముందే ఫోన్ చేసిండు, కానీ నేను నెంబర్ అయినాక పంపించమన్నా. బండికి రియర్ ఏసీ వచ్చింది. ఇది ఫ్రంట్ పొజిషన్ సార్. డెబ్బై రెండు వేల సారీ డెబ్బై నాలుగు వేల రెండు వందలు మాత్రమే తిరిగింది. Four power windows, power steering, centre locking system, manual transmission. డెబ్బై నాలుగు వేల ఒక వంద తొంభై మూడు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్ లేవు. నార్మల్ ఏసీ ఉంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇంటీరియర్ నీట్గా ఉంది. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రిప్లేస్ లేదు. దీనికి మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ కూడా రాదు, ఇక మాన్యువల్ అడ్జస్ట్మెంట్ వేసుకోవాలి. బేసిక్ మోడల్ బండి సార్. కస్టమర్ ధర ఎంత ఉంది? ప్రైస్ ఏడు లక్షల ఏడు లక్షల నలభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.